Praise the Lord. ఆజ్ఞ అతిక్రమమే పాపం. మనకి ఇచ్చిన ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ, నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి నమ్మండి, దేవుడు ఒక్కడే అని అన్నారు కదా. రెండవ ఆజ్ఞ, రెండవ అంటే రెండు ఆజ్ఞ లాంటిదే, నీ వల్ల నీ పొరుగు వారిని ప్రేమించుము. మనం ప్రస్తుత కాలంలో అందరినీ ప్రేమిస్తున్నామా? మనం మన శత్రువుల్ని ప్రేమించాం, మన చుట్టుపక్కల వాళ్ళని ప్రేమించాం, మన ఇంట్లో వాళ్ళని ప్రేమించాం. మనం మరి నిత్య జీవానికి వెళ్ళాలంటే ప్రేమించాలి కదా. పాపం అంటే మనకు తెలిసిన వ్యభిచారం, దొంగతనం, నరహత్య ఇవే అనుకుంటున్నాం. కానీ మనం ఇంకొకరిని ప్రేమించకపోవటం కూడా పాపమే కదండి. మనం ఈ పాపం చేయకుండా కనీసం మన ఇంట్లో వాళ్ళని, మనకు తెలిసిన వాళ్ళని, శత్రువుని ప్రేమించలేం. ఎవరినైనా మనకి ఏదన్నా అపకారం చేస్తే ప్రేమించలేం. మనం ప్రేమించి దేవునికి దగ్గరగా ఉండాలి కదా. మనం ప్రతీది చేసే విషయంలో మనం ఈ కాలంలో కొంచెం మనకు కోపం ఉంటే వారిని ప్రేమించాం, వారి మీద ఎంతో ద్వేషంతో ఉంటాం. మన శత్రువులను అయితే అసలు ప్రేమించే ప్రసక్తే లేదు. మనం బైబిల్ చదువుతాం, కానీ మనం పాటించం. మనం నిత్య జీవానికి వెళ్ళాలంటే మనం ఎప్పటికప్పుడు అందరూ వెళ్ళాల్సిందే, దేవుని చెంతకు చేరాల్సిందే. కాబట్టి మనం ప్రేమిస్తే మనల్ని కూడా దేవుడు క్షమిస్తాడు. పరలోక ప్రార్థనలో ఉంది కదండి, మనం ఇంకొకరిని క్షమిస్తే ఆయన మనల్ని క్షమిస్తాడు. మనం అసలు క్షమించం. మనం శత్రువులైతే అసలు మనం ఇంకా ప్రసక్తే లేదు కదా. మనం నిత్య జీవానికి వెళ్ళాలని మనం అంటే ఆజ్ఞలు, ఈ రెండు ఆజ్ఞలు పాటిస్తే సరిపోతుంది. మనం దేవుణ్ణి నమ్మితే నీ వల్ల నీ పొరుగు వారు అంటే ఆయన చేసి చూపించాడు. అలాగే మనం కూడా నిత్య జీవం కోసం ఈ మాత్రం చేయాలి. మనం మన రక్త సంబంధికుల్ని, మన ఇంట్లో వాళ్ళని, మన పొరుగు వారిని ప్రేమించి క్షమించకపోతే మనం ఇంకా నిత్య జీవానికి వెళ్ళే ప్రసక్తే లేదండి. ఇంకా వెళ్ళం. ఇంకా చివరికి ఇలా ఎలాంటి నరకం ఉంటుందో మనకు తెలుసు కదా. మనం నిత్య జీవానికి చేరాలంటే ఇవి చేయాల్సిందే. అందరికీ దేవుని నామమున వందనములు.